ఏపీ పేపర్ మిల్లు కార్మికుల విషయంలో మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ అధికారంలో ఉన్న సమయంలో చేయరాని తప్పులన్నీ చేశారని, అందుకే ఎన్నికల సమయంలో అతనికి తగిన గుణపాఠం చెప్పారని తెలుగుదేశం పార్టీ రాజమహేంద్రవరం నగర అధ్యక్షులు మజ్జి రాంబాబు అన్నారు. మంచి అగ్రిమెంట్ చేయిస్తానని, కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేయిస్తానని నమ్మబలికి అందినకాడికి దోచుకున్నాడని ఆరోపించారు. గతంలో మార్గాని భరత్ మీటింగులు పెట్టి అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి అవినీతి చేశాడని, పరంపర కార్మికులకు మాజీ ఎంపీ మార్గాని భరత్ అన్యాయం చేశాడని, ప్రవీణ్ చౌదరిని అడ్డుపెట్టుకుని కోట్ల అవినీతి చేశాడని ఆరోపించారు. సమావేశంలో టీడీపీ నగర కమిటీ ప్రధాన కార్యదర్శి బుడ్డిగ రాధా, ఉపాధ్యక్షులు ఉప్పులూరి జానకిరామయ్య, కార్యనిర్వాహక కార్యదర్శి మొకమాటి సత్యనారాయణ, కార్యదర్శులు ద్వారా పార్వతీ సుందరి, మొహమ్మద్ అస్లాం, నగర బీసీ విభాగం అధ్యక్షుడు బుడ్డిగ రవి, పందిరి మహాదేవుడు, సత్రం డైరెక్టర్ సలాది ఆనంద్, దుత్తరపు గంగాధర్, ఈతలపాటి రవి, బొర్రా చిన్ని, కందికొండ ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
పాలనలో ఎంపీ భరత్రామ్, మాజీ ఎంపీ భరత్రామ్ ఏం చేశారు? పేపర్ మిల్లు కార్మికుల్ని ఎలా కొంగుదొక్కారు? పేపర్ మిల్లు కార్మికులకి ఏం చేశారని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. గత ఐదేళ్లు కూడా మాట్లాడితే ముప్పై సార్లు సన్మానాలకి ఫోటోలు, తర్వాత ఫ్లెక్స్లు వేయించుకొని వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు హామీలు ఇచ్చారు. కానీ ఒక్కరు కూడా కార్మికుల పక్షాన్ని ఒక్కరోజు కూడా ఉండిందేం లేదు. ఏదైతే మనకి ఈ కార్మికులకి పరంపర వన్ టూ కార్మికులకి గత రెండు వేల ఇరవై రెండుని తండ్రి ఉద్యోగం కొడుకులకి ఇచ్చేలాగా ఆ రోజు యాజమాన్యం హామీ ఇచ్చి, ఆ హామీ ప్రకారంగా తండ్రి రిటైర్డ్ అయ్యే టైంకి స్కేల్ ఏదైతే ఉందో జీతం అది ఇస్తానని హామీ చేసి పర్మిట్ పర్మనెంట్ చేస్తానని కూడా హామీ ఇవ్వడం జరిగింది యాజమాన్యం. కానీ ఇదన్నీ తెలుసున్నా కూడా భరతరామ్ గారు ఆయన ఈ గత నాలుగు సంవత్సరాలు కూడా కాపర్ మిల్లు యాజమాన్యం దగ్గర సూట్ కేసులు తీసుకొని ఈ కార్మికులను అన్యాయం చేసుకుంటానే వచ్చారు. అందులో భాగంగా పరంపర వన్ టూ కార్మికుల దగ్గర పర్మనెంట్ వర్కర్స్ కింద చేస్తానని మాట ఇచ్చి ఏదైతే ప్రవీణ్ చౌదరి ద్వారా సుమారు ఆరు కోట్ల వరకు వాళ్ళందరి దగ్గర కూడా నూట పదకొండు మంది దగ్గర కూడా వాళ్ళు లంచం తీసుకొని డబ్బులు వసూలు చేయడం జరిగింది. అందులో భాగంగానే ప్రవీణ్ చౌదరి స్వయంగానే యాభై లక్షల రూపాయలు నేను ఎంపీ భరత్రామ్కి ఇచ్చానని కూడా చెప్పడం జరిగింది. మరి వాళ్ళు ఏ రకంగా అభివృద్ధి చెందుతున్న రాజమండ్రిని చూసి మీరు మా ఎమ్మెల్యే మీద అవాకులు చవాకులు పాలుతున్నారు, పేలుతున్నారు అర్థం అవట్లేదు. ఇవాళ రెండు వేల రూపాయల స్పెషల్ అలైన్మెంట్ తో కలిపి నూట పదకొండు మందికి సుమారు ఇవాళ పన్నెండు వేలు శాలరీ ఉన్నది పర్మనెంట్ చేయించి మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు నెగ్గిన పదిహేను నెలల్లోనే వాళ్ళకి హామీ ఇచ్చిన ప్రకారంగా ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వేల రూపాయల శాలరీలు ఇవ్వడం జరిగింది. తద్వారా వాళ్ళకి ఇవాళ వాళ్ళకి ఏంటంటే అలాగే పర్మనెంట్ వర్కర్లు అందరికీ కూడా అగ్రిమెంట్ గత ఐదు సంవత్సరాల క్రితం అగ్రిమెంట్ అయిపోతే ఈ ఐదు సంవత్సరాల నుంచి కాలయాపన చేసుకుంటూ వచ్చారు. కానీ ఏ రోజు అగ్రిమెంట్ చేయడం కానీ, వాళ్ళని కాపాడడం కానీ, వాళ్ళకి న్యాయం చేయడం కానీ కార్మికులకి ఏ రోజు ఈ భరతరామ్ చేయలేదు. ఇవాళ మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు వచ్చిన తర్వాత ఈ ఐదేళ్ళు గడిచిన తర్వాత వాళ్ళకి సుమారు ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు అగ్రిమెంట్ లోను వాళ్ళకి జీతాలు పెరిగేలా చేశారు. చేసిన ఐదు సంవత్సరాల అగ్రిమెంట్ తో కలిపి ఇవాళ అరవై నాలుగుకి దగ్గర దగ్గర ఒక్కొక్క మనిషికి మూడు లక్షల నలభై వేలు పైసలకు ఇవాళ యాజమాన్యం వాళ్ళకి వేయడానికి రెడీ అయ్యింది. అంటే ఇవాళ ఏంటంటే అదే కాకుండా కాంట్రాక్ట్ వర్కర్స్ కూడా ఇవాళ ఇరవై రెండు ఇరవై రెండు వందల ముప్పై రూపాయలు అంటే రెండు వేల రెండు వందల ముప్పై రూపాయల వరకు పెరిగింది. వాళ్ళకు కూడా అరవై నెలలు కలిపి ఒక్కో మనిషికి లక్ష ముప్పై మూడు వేల ఐదు వందల రూపాయలు ఇవాళ ఒక్కసారే పడుతుంది. అంటే ఏంటంటే దీపావళి ఎప్పుడు ఇరవై తారీఖు ఉంటే దీపావళి ఆఫర్ కింద ప్రజల ఆ కార్మికుల కుటుంబాలన్నీ ఆనందంగా ఉండాలని, ఆ కార్మికుల దీపావళి ముందుగానే వచ్చేలాగా మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఈ ప్రయత్నం చేసి వారందరికీ న్యాయం చేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.